హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కర్లపాలెం హనుమంతరావు విరచిత అంశంగా defeat is a feat, defeat is a feat అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను. ఆ అంశాన్ని వినండి. Defeat is a feat, Karlapalem Hanumantharao విరచితం. ఇక వినండి. సవాళ్లను స్వీకరిద్దాం. డిఫీట్ అన్న పదమే ఒక ఫీట్. అప్పటిదాకా విజయంతో విర్రవీగే శాల్తీని ఒక్కసారి పల్టీ కొట్టించి తనెక్కడున్నాడో తెలియజేసే విన్యాసమే అపజయం. జగజ్జేతగా ఖ్యాతిగాంచిన అలెగ్జాండర్ జీవితమంతా విజయగాథలతో నిండి లేదు. పెషావర్ యుద్ధంలో అశ్వకుల అనే బలమైన శత్రుజాతిని వీరోచితంగా ఎదుర్కొనే శక్తి చాల్లేదు అతనికి. దాంతో రాత్రి చీకట్లో కోటలోకి జొరబడి మూకుమ్మడి ఊచకోతలకు తెగబడ్డ ఉదంతాన్ని సుప్రసిద్ధ చరిత్రకారుడు సుధాకర్ చటోపాధ్యాయ the అకమానీడ్స్ ఇండియాలో గ్రంథస్థం చేశారు. ఆ సుధాకర్ చటోపాధ్యాయ పుస్తకం the అకమనీడ్స్ అండ్ ఇండియా అనే గ్రంథస్థంలో ఈ వివరాలు ఉన్నాయి. విజయకాంక్షకు మంచి చెడుల విచక్షణ ఉండదు. అందుకే జాగ్రత్తగా సానుకూల దృక్పథాన్ని ఎంచుకోవాలి. తత్ఫలితంగా ఉద్భవించే సృజనాత్మక శక్తి ఎన్నో కొత్త ఆవిష్కరణలకు ప్రేరణ అవుతుంది. జపనీయులకు తాజా చేపలంటే ఇష్టం. కానీ జపాన్ సమీప సముద్ర జలాల్లో చాలినన్ని చేపలు దొరికేవి కావు. అందుకని మత్స్యకారులు పెద్ద నావల్లో బాగా దూరాలు వెళ్ళి చేపలు పట్టేవారు. కానీ తిరుగు ప్రయాణానికి చాలా సమయం పట్టడంతో వాటిలోని తాజాదనం తగ్గిపోయేది. ఈ ఇబ్బందిని అధిగమించే క్రమంలో ఫ్రీజర్లు ఉనికిలోకి వచ్చాయి. పట్టుకున్న చేపల్ని అక్కడికక్కడే నావల్లో అమర్చిన ఫ్రీజర్లలో భద్రం చేసేవాళ్ళు. దాంతో మరింత దూరం వెళ్ళి ఇంకా ఎక్కువ చేపలు పట్టేవారు. ఎంతైనా తాజా చేపలే రుచి అనుకున్న ప్రజలు వాటికే ప్రాధాన్యం ఇవ్వటంతో ఫ్రీజ్డ్ ఫిష్ మార్కెటింగ్ చేసే కంపెనీలు దివాళా బాట పట్టాయి.
ఈ సమస్యకు ఆ కంపెనీలు విరుగుడు కనిపెట్టాయి. నేరుగా నావల్లోనే నీటి ట్యాంకులు ఏర్పాటు చేసుకున్నాయి. వ్యాపార సంస్థలకు లాభాలు ప్రధానం కాబట్టి తక్కువ సైజు తొట్టెల్లో సాధ్యమైనంత ఎక్కువ సరకు కుక్కుతుండేవి. నీటిలో కదిలేందుకు చాలినంత చోటు లేక నీరసపడిపోయేవి చేపలు. సమస్య మళ్ళీ మొదటికొచ్చింది. అయినా మత్స్య పరిశ్రమ మొత్తం తలలు పట్టుకు కూర్చోలేదు. జపనీయులు సహజంగానే కార్యసాధకులు. ఆ పట్టుదల కారణంగానే నేటికీ రుచికరమైన తాజా మత్స్యాహార పదార్థాలకు జపాన్ మార్కెట్ అగ్రస్థానంలో ఉంది. చివరికి వారేం చేశారంటే నీటి ట్యాంకులో చేపలతో పాటు ఒక చిన్న షార్కును కూడా వేసేవారు. ప్రాణభయంతో చేపలు అనుక్షణం కదులుతూ అప్రమత్తంగా ఉండేవి. ఆ కదలికల్లోని చురుకుదనం వాటిని జీవకళతో తాజాగా ఉంచేది. సవాళ్ళు అనేవి మనల్ని చురుకుగా ఉంచే షార్కుల్లాంటివి. వాటి మీద పైచేయి సాధించే క్రమంలో తెలియకుండానే మనలో మరింత శక్తి ఉద్భవిస్తుంది. గెలుపు కేవలం సంతృప్తినే కాదు, సంతోషాన్ని అందిస్తుంది. సంతోషంగా జీవించడం అంటే ఎప్పటికప్పుడు ఎదురయ్యే సవాళ్లపై గెలవడమే. కాబట్టి కొత్త సంవత్సరం నుంచి మన జీవితాల్లోకి సరికొత్త సవాళ్లను ఆహ్వానిద్దామా అంటారు కర్లపాలెం హనుమంతరావు గారు. వారి విరచిత ఈ అంశం డిఫీట్ ఈజ్ ఏ ఫీట్ అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారు, ధన్యవాదాలు.